హాయ్ హలో అండి, ఈరోజు మరొక బ్రేక్ఫాస్ట్ రెసిపీ అనేది చూపిస్తున్నానండి. అది కూడా ఇన్స్టెంట్గా చేసేసుకోవచ్చు, అలానే హెల్తీగా కూడాను. సొరకాయ అండ్ అటుకులు ఉపయోగించి అట్టు అనేది ఎలా వేసుకోవాలి ఏంటి అనేది చూపిస్తున్నానండి. చాలా బాగుంటుంది టేస్ట్ అండ్ హెల్తీ కూడాను. ఎటువంటి పప్పులు నానబెట్టుకోకుండా ఈజీగా మార్నింగ్ ఏ హడావిడి లేకుండా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. సొరకాయ అలాగే అటుకులతోటేనండి, చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. దీనికోసం ప్రాసెస్ అనేది చూద్దాము. నేను ఇక్కడ ఒక కప్పు వరకు అటుకులు అనేవి తీసుకున్నాను. లావు అటుకులైనా పర్వాలేదు, సన్నం అటుకులైనా పర్వాలేదండి. అలానే ఒక సొరకాయ చిన్న సైజుది తీసుకున్నాను. అటుకులలో కొన్ని వాటర్ వేసేసి ఒకసారి వాష్ చేసుకున్న తర్వాత మిగిలిన అటుకులు నిండేంత వరకు వాటర్ పోసి పక్కకు పెట్టేసుకోవాలి. సొరకాయ చెక్క అంతా తీసేసి ఈ విధంగా తురుముకోవాలి. తురుముకుంటే మనకి ఈజీగా మిక్సీ అవుతుంది. కొంచెం దీనికి లేతదైతే చాలా బాగుంటుందండి, ముదిరినదైతే గింజలతోటి అదంతా బాగోదు. సో ఏమైనా గింజలు ఉన్నా పక్కకు తీసి పెట్టేసుకోవచ్చు. చాలా సింపుల్గా అయిపోతుంది, హెల్తీ కూడానండి. కంపల్సరీ ట్రై చేయాల్సిన రెసిపీ ఇది. ఈ అట్లనేవి ఈ విధంగా అంతా తురిమేసుకొని ఒక మిక్సీ జార్ తీసుకొని, దీనికి ఎటువంటి చట్నీ కూడా అవసరం ఉండదండి. చట్నీతో తిన్నా కూడా బాగుంటుంది, పల్లీ చట్నీ అయినా అల్లం చట్నీ అయినా టమాటా. ఇందులోకి 2 పచ్చిమిర్చి, అలాగే ఉల్లిపాయ ముక్కలు, చిన్నగా అల్లం ముక్క తురుముకున్నది, కొంచెం జీలకర్ర, ఇవన్నీ వేసేసుకొని ఒకసారి మిక్సీ పట్టి దీంట్లోకి ముందుగా మనం నానబెట్టుకున్న అటుకులు నానినాక దాంట్లో వేసేసుకొని కొంచెం అటుకులు కొంచెం సొరకాయ తురుము వేసేసి బాగా మెత్తగా మిక్సీ చేసేసుకోవాలి. మళ్ళీ వాటర్ ఏమీ యాడ్ అవ్వవండి, ఎందుకంటే సొరకాయలోనే వాటర్ ఉంటుంది, అటుకులు కూడా నీళ్లు పీల్చుకొని ఉంటాయి కాబట్టి సో అవసరం లేకుండా ఉంటుంది. మిగిలిన అటుకులు సొరకాయ కూడా వేసేసి దీంట్లోకి కొంచెం మనకి అట్టులాగా రావడం కోసం అని చెప్పేసి నేను 2 స్పూన్ల వరకు మాత్రమే బియ్యపిండి వాడుతున్నాను. పెనానికి అంటుకోకుండా వస్తుంది కాబట్టి ఈ విధంగా 2 స్పూన్ల వరకు బియ్యపిండి వేసేసి కొంచెం మూత పెట్టి కొంచెం కొంచెంగా వాటర్ అనేవి యాడ్ చేసుకుంటూ మిక్సీ పట్టేసుకోవాలి. కొంచెం బియ్యపిండి అంటుకుపోతుంది మిక్సీ జార్కి. సో ఆ విధంగా చేసేసుకొని మనం ముందుగానే వేసుకున్న మిక్సింగ్ బౌల్లోకి ఇవన్నీ వేసేసి ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి మన దోశ కన్సిస్టెన్సీ ఉంటుంది కదా, సో అలా అయ్యేంతవరకు కొంచెం వాటర్ వేసి కలుపుకుంటే సరిపోతుంది. అలాగే టేస్ట్కి తగినంతగా ఉప్పు వేసేసుకోవాలి. ఇవి దోశలాగా పల్చగా కాకుండా అట్టులాగా కొంచెం మందంగా వేసుకుంటేనే బాగుంటుంది టేస్ట్. పల్చగా వేసుకున్నది రాదండి. సో మందంగా అట్టులాగా వేసుకుంటే ఈజీగా మనకి పెనం నుంచి వచ్చేస్తుంది. ఈ విధంగా అంతా కలిపేసుకొని టేస్ట్కి తగినంత ఉప్పు కూడా వేసి కలుపుకోవాలి. ఇప్పుడు పెనాన్ని స్టవ్ పైన పెట్టి స్టవ్ ఆన్ చేసుకొని అది హీట్ ఎక్కిన తర్వాత రెండు గరిటెలంతా ఈ బ్యాటర్ అనేది వేసి కొంచెం స్ప్రెడ్ చేసుకుంటే సరిపోతుంది. మరీ దోశలాగా స్ప్రెడ్ చేసుకోకూడదు. ఈ విధంగా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత పైన కొంచెం పచ్చిదనం అంతా పోయిన తర్వాతనే ఆయిల్ వేసుకోవాలి. ఇది పూర్తిగా కాలిన తర్వాత మాత్రమే సెకండ్ వైపుకి టర్న్ చేసుకోవాలండి. ఇవి అట్లు కాబట్టి మనం దీంట్లో ఎటువంటి పప్పులు అవి ఏం వేయలేదు కాబట్టి మనం తీస్తుంటే ఇలా విరిగిపోకుండా ఉంటుంది. కాబట్టి ఒకవైపుకు పూర్తిగా కాలిన తర్వాతనే సెకండ్ వైపుకి టర్న్ చేసుకొని సెకండ్ వైపుకి కూడా ఈ విధంగా కాల్చుకోవాలి. చాలా టేస్టీ అండ్ హెల్దీ కూడాను. ఇప్పుడు సెకండ్ది కూడా వేసేస్తున్నాను. మనకి సెకండ్ టైంకి పెనం అనేది చాలా వేడిగా ఉంటుంది కాబట్టి ఫ్లేమ్ తక్కువగా పెట్టి వేసేసుకోవాలి. ఈ విధంగా సొరకాయ అట్లు అనేవి ఈజీగా ట్రై చేయొచ్చు. అలానే పిల్లలకు కూడా చాలా హెల్దీ, మనకు కూడా హెల్దీ అనండి. మార్నింగ్ ఎటువంటి హడావిడి లేకుండా ఈ విధంగా ఈజీగా ప్రిపేర్ చేసి పిల్లలకు పెట్టండి. మనకు కూడా టైం కూడా సేవ్ అయిపోతుంది. ఈ ప్రాసెస్ అనేది మీకు నచ్చితే మీరు తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చింది ఏంటి అనేది నా కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలానే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.